హాయ్ ఫ్రెండ్స్, కువైట్లో అయితే tiktok beach ఉందంట. నేనైతే ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. అదైతే ఎక్కడుందో కూడా నాకు తెలియదు. కువైట్లో అయితే బీచ్కి ఎటువైపు నుంచైనా వెళ్ళొచ్చు. ఇదంతా కూడా బీచ్ రోడ్డు. ఎప్పుడు వెళ్ళినా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఫ్రైడే రోజైతే ఇంకా బాగుంటుంది. ఈ బీచ్ రోడ్లో అయితే చెకింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. కువైట్లో సముద్రానికి మనము ఎక్కడి నుంచైనా వెళ్ళొచ్చు. అయితే మేము ఎప్పుడు కూడా సముద్రానికి వెళ్ళేటప్పుడు షర్క్ టవర్ దగ్గరికే వెళ్తూ ఉంటాము. ఇక్కడ బీచ్ రోడ్లో చూడండి, అటువైపు ఇటువైపు అన్ని ఖర్జూరం చెట్లే కనిపిస్తూ ఉన్నాయి. కువైట్లో అయితే ఖర్జూరం చెట్లు చాలా ఎక్కువగా కనిపిస్తాయి. ఇవైతే మే, జూన్, జూలైలో అయితే మనకు ఖర్జూరం కాయలు చాలా బాగా కనిపిస్తాయి. ఈ ఖర్జూరం చెట్లు అనేవి కొన్ని చాలా ఎత్తులో ఉంటాయి, కొన్ని అయితే చాలా తక్కువ హైట్లో ఉంటాయి. ఇక్కడ కనిపిస్తున్న ఈ చెట్లన్నీ కూడా చాలా తక్కువ హైట్. ఒకవేళ ఇక్కడ కాయలుంటే చాలా ఈజీగా కోసుకోవచ్చు. నేనైతే కువైట్లో 2 నెలలు లేను, అందుకే ఇండియా నుంచి రాగానే ఇదే ఫస్ట్ టైం మా పిల్లల్ని బయటకు తీసుకెళ్ళాను, అది కూడా బీచ్ దగ్గరికి. ఇక్కడైతే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. చలికాలం అయితే ఇక్కడ బీచ్ దగ్గరికి వస్తే చాలా కష్టంగా ఉంటుంది, ఎందుకంటే ఇక్కడ చలి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు పగులు కాబట్టి కొంచెం ఎండ వస్తుంది కాబట్టి అంత చలి అనిపించట్లేదు. అందువల్ల పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. ఇంకా కొన్ని రోజుల తర్వాత అయితే ఇక్కడ చాలా బాగుంటుంది. మరీ ఎక్కువ ఎండలు వచ్చిన తర్వాత వచ్చామంటే ఇక్కడ మనం కూడా ఒక ఎండు చేపలాగా ఎండిపోతాము. ఎందుకంటే అప్పుడు ఎండలు చాలా ఎక్కువగా ఉంటాయి, 55 డిగ్రీస్ వరకు కూడా వస్తాయి. పగులైతే అస్సలు బయట ఎక్కడికి వెళ్ళలేము. ఒకవేళ రాత్రి అయితే కనుక కొంచెం చల్లగా ఉండొచ్చు సముద్రం దగ్గర. ఇదివరకైతే సముద్రం దగ్గర చాలామంది కువైటీ వాళ్ళైనా సరే బయట దేశస్తులైనా నిప్పుల కుంపటి పెట్టి అందులో చికెన్, మటన్ అలాంటివి కాల్చుకుని తినేవారు. కానీ ఇప్పుడు అలా చేస్తే ఫైన్ వేస్తారు. అక్కడ దూరంగా నీళ్ళలో మనకి ఒక బ్రిడ్జ్ కనిపిస్తోంది కదా, అదే షేక్ జాబర్ బ్రిడ్జ్ అన్నమాట. ఈ బ్రిడ్జ్కి ఎంత ఖర్చు అయింది, దాన్ని నిర్మించడానికి గల కారణాలు ఏంటి అని మొత్తం వీడియో చేసి నా యూట్యూబ్ ఛానల్లో అప్లోడ్ చేశాను. చూడాలి అనుకుంటే అక్కడికి వెళ్ళి చూడొచ్చు. మేము ఎప్పుడైనా సరే ఎడారికి వెళ్ళాలనుకున్నా లేదా సముద్రం మొత్తం చూడాలి అనుకుంటే ఆ బ్రిడ్జ్ పైకే వెళ్ళి చూస్తాము. నిజంగా అక్కడి నుంచి చూస్తే కువైట్ చాలా అందంగా కనిపిస్తుంది. ఇప్పుడైతే ఈ బ్రిడ్జ్ పైన చెకింగ్ చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే కెమెరాలు కూడా చాలా ఫిక్స్ చేశారు. ఎందుకంటే ఈ బ్రిడ్జ్ కట్టిన తర్వాత ఒకరు ఇద్దరు నీళ్ళలోకి దూకి ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించారు. ఇక్కడైతే సముద్రం దగ్గర కూర్చోవడానికి అక్కడక్కడ బెంచులు కూడా వేశారు. మామూలుగా అయితే ఎప్పుడు మేము వెళ్ళే బీచ్ దగ్గరికి అయితే కువైటీ వాళ్ళు ఎక్కువగా వస్తారు. ఇక్కడైతే నాకు ఎక్కువగా మన ఇండియా వాళ్ళే కనిపిస్తూ ఉన్నారు. ఇక్కడైతే ఎక్కడ చూసినా సరే కూర్చోవడానికి ఆ బెంచులు అనేటివి చాలా అందంగా ఉన్నాయి. మనకు అక్కడ ఎదురుగా కనిపిస్తుంది కదా, అదే నేషనల్ అసెంబ్లీ అన్నమాట. ఇది కువైట్ అసెంబ్లీ. ఇక్కడ సమావేశాలు చాలా ఎక్కువగా జరుగుతాయి. అలాంటప్పుడు ఇక్కడ ట్రాఫిక్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. దీని చుట్టూ కూడా చెకింగ్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. మేము వచ్చినప్పుడైతే ఇండియా వాళ్ళు కూడా అక్కడక్కడ కనిపించేవాళ్ళు, కానీ రాను రాను ఎక్కువగా వచ్చేస్తున్నారు. అప్పుడు అర్థమైంది నాకు tiktok beach అంటే ఇదేనన్నమాట.
ఎందుకంటే ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా డాన్సులు వేసుకుంటూ వీడియోలు తీసుకుంటూ ఉన్నారు. దీన్ని బట్టి tiktok beach అంటే ఇదేనేమో అని అనుకుంటున్నాను. కువైట్లో అయితే చాలామంది సెలవుకు వచ్చిన వాళ్ళు ఇక్కడికే వస్తూ ఉంటారు. వాళ్ళు వచ్చేటప్పుడు ఫుడ్ కూడా బయట నుంచి తెచ్చుకొని ఇక్కడే కూర్చొని తిని ఇక్కడే ఉండి వెళ్తూ ఉంటారు. కువైట్లో చాలామంది ఫ్రైడే రోజు కానీ లేదా సండే రోజు మాత్రమే హాలిడేస్కి వస్తూ ఉంటారు. ఇక ఫ్రైడే రోజు అయితే ఇంకా ఇక్కడంతా ఎక్కడ చూసినా సరే మొత్తం అంతా మన ఇండియన్సే కనిపిస్తూ ఉంటారు. వీళ్ళ నేషనల్ డేకి అయితే ఈ రోడ్డు అంతా కూడా ఫుల్గా కార్లతో నిండిపోయి ఉంటుంది. Please subscribe my channel and thanks for watching my video.